ఈ సందర్భంగా ఒక చిన్న చైల్డ్హుడ్ మెమరీ అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. చిన్నప్పుడు మాకు ఒక 3 గేదెలు ఉండేవి. ఆ గేదెలు మళ్ళీ అలానే మనకి దూడలు కూడా ఉంటాయి కదా! ఇవన్నీ మేము చిన్నపిల్లలప్పుడు అంటే 7th, 8th class అప్పుడు నేను తోలుకెళ్ళేదాన్ని అనమాట. సండే సండే నాకు ఆ డ్యూటీ ఉండేది. సండే పొద్దున్నే లేచి 9, 9:30 కల్లా గేదెలని తోలుకొని వెళ్ళేవాళ్ళము పొలము. అప్పుడు మరి పొలం వెళ్ళేటప్పుడు అన్నం తీసుకొని వెళ్ళాలి కదా! అన్నం తీసుకోవటానికి 9, 9:30కేమో మా ఆదివారము అసలు వండటం కుదరదు. ఇంకా మేము ఏం చేసామంటే మా అమ్మ ఒక 3 జాడీలకి పచ్చళ్ళు పట్టేదన్నమాట. ఒకటి మెయిన్ టమోటా పచ్చడి, అలానే మామిడికాయ పచ్చడి, ఇంకోటి పండు మిరకాయ పచ్చడి. ఈ 3 పచ్చళ్ళు కూడా ఎప్పుడు మా ఇంట్లో సమ్మర్ రాగానే ఉండేవి. ఆ పచ్చళ్ళని అన్నంలో పెట్టేసుకొని పొలం వెళ్ళిపోయేవాళ్ళమి. ఇలా టమోటో పచ్చడి అంటే మాకు చాలా చాలా ఇష్టము. ఎంతంటే అసలు పచ్చళ్ళన్నిటిలో కల్లా ఏది అంటే టమోటో పచ్చడి అంటే ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేను. కానీ ఆ టమోటో పచ్చడిని ఈరోజు నేను చేసే రోజు వచ్చిందండి. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్నప్పుడు మా అమ్మ చేస్తూ ఉంటే తినేవాళ్ళమే, కానీ ఇప్పుడు మనం చేసే టైం వచ్చింది. అలా చేయపోయినా కొద్దిగైనా పర్వాలేదు. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం ఉప్పు ఎక్కువైపోయింది. అవన్నీ సెట్ చేసుకొని ఈ సంవత్సరం అయితే ఇంకా టమాటో పచ్చడి పెట్టాను. అసలు నాకు ఇష్టమైందండి టమాటో పచ్చడి. ఎంత ఇష్టం అంటే నిజంగా మామిడికాయ మిగతా పచ్చళ్ళు పెద్దగా అంత లేదు, కానీ మళ్ళీ పండు మిరపకాయ పచ్చడి అన్నా కానీ చాలా చాలా ఇష్టము. ఎందుకంటే మనం గుంటూరు వాళ్ళం కదా, మరి గుంటూరు వాళ్ళు ఉన్నప్పుడు ఈ పండు మిరపకాయ పచ్చడి, ఈ టమాటో పచ్చడి చాలా చాలా ఇష్టంగా తింటాము. ఇంకా చిన్నప్పటి నుంచి మా అమ్మ అలా చేయటం, ఆ జాడీల్లో పెట్టడం, ఆ జాడీల్లోది బాక్సులకి తీసుకొని, ఎందుకంటే సెలవు ఉన్నప్పుడల్లా గేదెలు తోలుకునే డ్యూటీ నాదనమాట. అలా అయితే చాలా మెమరీ అండి అసలుకి, నిజంగా మర్చిపోలేమన్నమాట అవన్నీ కూడా. ఈ టమాటా పచ్చడి చేస్తున్నప్పుడల్లా నాకు అదే గుర్తొచ్చింది.